మా ఖమ్మానికి అవసరం లేదు. పాలేరుకి వెళ్ళాలంటే ఇంకా టైం పట్టుద్ది. ఇమ్మీడియట్ గా వచ్చేది వైరా ఆయకట్టు, మధిర బ్రాంచ్ కెనాలు, లంకా సాగర్ దాకా వెళ్ళి నింపుకోవచ్చు. దీనికి మంచినీళ్ళు ఇప్పుడు సాగర్ నుంచి రావాలి. వాళ్ళు లేవని చెప్తున్నారు, తాగడానికే లేవని చెప్తున్నారు. అటువంటి అప్పుడు మీకు వీలైతే నా సజెషన్ వెంకటరెడ్డి గారు, ఇక్కడ వైరా వాగు ఉంటుంది కదా, మీరు అవి పై అన్ని ముందు పూర్తి చేసి తండూలు కానీ స్ట్రక్చర్స్ కానీ అయ్యన్న కంప్లీట్ చేస్తే ఇందుట్లో కొద్దిగా ఆలస్యమైనా కూడా వాగులో కొద్దిగా పడేశారనుకోండి, వైరా వాగులో మాకు ప్రాజెక్టుకు వచ్చేస్తాయి. సరే, మొత్తం వాగు పట్టణంతా మీరు వదలొద్దు, ఒక మోటరే వదలండి. వదిలేసి ఆ వాగులో వదిలేయండి ముందు. కాలువ పూర్తి అయ్యే లోపల వాగులో నుంచన్నా మాకు వస్తాయి. ఎందుకంటే మీకు పైన ఏమేమి అడ్డంకులు ఉన్నాయో అవి ముందు కంప్లీట్ చేయండి. ఎవళ్ళ రీచ్లో వాళ్ళు హెడ్ వర్క్స్ దగ్గర నుంచి తండూస్ కానీ స్ట్రక్చర్స్ కానీ మెయిన్ కెనాల్లో ఇక్కడ దాకా ఏమున్నాయో అవి కంప్లీట్ చేసి ఆ వాగు దగ్గర కూడా మీరు ఎస్కేప్ పెట్టుకొని ఈ కెనాల్ కూడా బై జూన్ ఆఖరికి, ఏప్రిల్ మే జూన్ 3 నెలలు, ఇది ఒక 20 రోజులు అంతేనా, 70-80 రోజులు ఉంది మీకు. కాబట్టి ఆ భగవంతుడి దయ వల్ల ఆ గోదావరి నీళ్లు చూడాలనేది ఖమ్మం రైతాంగం యొక్క కోరిక. కాబట్టి దయచేసి మీరు దాన్ని మన్నించండి అని చెప్పి అధికారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అందుకని మా ఎమ్మెల్యే గారు సిఈ గారితో కోఆర్డినేట్ చేసుకుంటారు. అక్కడ ఇంకెక్కడన్నా కాలువలు తీయగలిగితే డిస్ట్రిబ్యూటరీస్ కారేపల్లిలో కానీ కెనాల్ పూర్తయిన కాడికి ఎక్కడైతే అక్కడ వీలైన కాడికి డిస్ట్రిబ్యూటర్స్ కూడా పెట్టుకోండి. ముఖ్యమంత్రి గారిని అడిగి ఎమ్మెల్యే గారు కూడా ఆ డబ్బులు ఇప్పిస్తే ఈ వచ్చే లోపల ఉన్నటువంటి ఆయకట్టు ఎక్కడన్నా ఉంటే దానికి కూడా నీళ్లు వదిలేటట్టుగా, ఆ చెరువులు కూడా పోయేటట్టుగా మీరు ప్లాన్ చేసుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఈనాడు ఈ అవకాశం ఇచ్చినటువంటి వైరా ప్రాజెక్టు రైతాంగానికి, మధిర నియోజకవర్గ ప్రజలకి, జిల్లా ప్రజలకి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు ఎలక్షన్ కోడ్ వస్తుందని చెప్పి హడావుడిగా వచ్చాము. మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటానికి తప్పకుండా నీళ్లు వదిలే రోజు కూడా నేను వస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఎమ్మెల్యే గారిని ఇబ్బంది పెట్టాం, ఒక్క రోజులోనే పెద్ద ఎత్తున కార్యక్రమం చేశారు. దుర్గా ప్రసాద్ గారు కానీ, పోట్ల గారు కానీ, కాంగ్రెస్ నాయకులందరూ కూడా రాత్రి బౌళ్ళు కష్టపడి ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా చేసినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నియోజకవర్గ సమస్యను సాక్షాత్తు ఆర్థిక మంత్రి ఇక్కడ ఆయన ఉన్నాడు, లేకపోతే రేపు సానా లక్ష్మీపురం రానిపోకండి, అది మన దాంట్లో ఉంది కదా, వైరాలో ఉంది కదా ఆయన ఊరు. కాబట్టి నువ్వు మాకు డబ్బులు ఇస్తేనే వైరా కొత్త.